Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. మీరందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఏంది సడన్గా ఆటోలో ప్రత్యక్షమయ్యాను అనుకుంటున్నారా? అవునండి, అనుకోకుండా సడన్గా హైదరాబాద్ వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకండి వెళ్ళేటప్పటికి ఇంకా మా అన్నయ్య వాళ్ళు కూడా రెడీ అయి పొద్దున్నే టెంపుల్కి వెళ్తున్నారు. ఇంకా నేను కూడా వచ్చాను కదా అని ఇంకా వాళ్ళతో పాటే ఎర్లీ మార్నింగ్ 5:30 కల్లా మేమైతే రీచ్ అయిపోయామండి. ఇంకా వెంటనే ఇంకా అక్కడి నుంచి బయలుదేరి గుడికైతే బయలుదేరి వచ్చేసాము. ఇంకా మా వదిన నేను కూడా వస్తున్నాను కదా అని నాకు కూడా పాల ప్యాకెట్ అయితే తీసుకుందండి. నువ్వు కూడా అభిషేకం చేసుకోమ్మా అని చెప్పని వాళ్ళు ప్రతి నిత్యము రోజు వెళ్తారంటండి. ఇన్ని రోజులని వెళ్ళాలని గురువుగారు చెప్పారంట. ఆ విధంగా ప్రతిరోజు వెళ్ళి పూజ అయితే చేసుకుంటున్నారు, అభిషేకం చేసి పూజ చేసుకుంటున్నారు. ఇంకా లక్కీగా నేను కూడా వెళ్ళాను కాబట్టి ఇంకా నేను కూడా అభిషేకము అయితే నేను చేసుకున్నానండి. ఉట్టిగా గంగాజలంతో పాలతోటి అయితే అభిషేకం చేసుకున్నాను. ఇంకా తర్వాత ప్రతి నిత్యము తనైతే ఎలా అయితే ప్రతిరోజు అభిషేకం చేసుకొని మళ్ళీ తిరిగి గంగాజలంతో పరిశుద్ధం చేసి తర్వాత మళ్ళీ పసుపు పూసి కుంకుమ బొట్లు పెడుతుంది ప్రతిరోజు కూడా. అదేవిధంగా వదినైతే చేసుకున్నారు. ఇదిగోండి, నేనైతే ఇలా లక్కీ అనుకున్నాను నేను. నాకైతే ఇక్కడైతే టెంపుల్కి వెళ్ళడానికి కుదరదండి. ఎప్పుడైనా సరే ఇక్కడికి వస్తేనే, హైదరాబాద్ వస్తేనే మా అన్నయ్య నాకు టెంపుల్స్కి వెళ్ళటం అంటే ఇష్టమని ఎప్పుడు ఏదో ఒక టెంపుల్కి తీసుకెళ్తూనే ఉంటాడు. ఇంక ఇలా లక్కీగా ఇలా అయితే టెంపుల్కి అయితే వచ్చేసానండి. ఒకటే వాన, బస్సులో ఉన్నప్పటి నుంచే వాన. ఈ వానలోనే గుడికి వచ్చాము. అలాగే బయట వర్క్ ఉంది, దానికి కూడా వెళ్ళాలి. వానలోనే అండి, ఫుల్ వర్షం ఇక్కడ. చూడండి, శివయ్య, సుబ్రహ్మణ్య స్వామి, జంట నాగులు, అసలు చాలా సంతృప్తి అయిపోయిందండి. ఎంత బాగా అనిపించిందో, ఎన్నాళ్ళయిందో ఇలా అభిషేకం చేసుకొని అని అనిపించింది. ఇలా అయితే మంచిగా అభిషేకం చేసుకొని మళ్ళీ మొత్తం గంగాజలంతో శుద్ధం చేస్తుందండి. అక్కడున్న పాలను వాటన్నిటిని నీట్గా కడిగేసి, నీట్గా కడిగి శుభ్రం చేసి అక్కడైతే మళ్ళీ మళ్ళీ పసుపు బొట్లు పెట్టడానికి కోసమని నీట్గా శుభ్రం చేస్తుందండి. మనం ఎప్పుడైనా సరే అభిషేకం చేయటానికి ముందుగా గంగాజలంతో అభిషేకించాలి. ఆ తర్వాత పాలతో అభిషేకించినాక మళ్ళీ విగ్రహాలన్నింటినీ మళ్ళీ నీటితో శుద్ధి చేసి ఆ తర్వాతే పసుపుతో అలంకరించాలి. అదే కదా మన పద్ధతి. అదేవిధంగా మా వదిన గారు అయితే చేస్తున్నారు. ఇద్దరూ చేస్తున్నారండి, అన్నయ్య వదిన కలిసి. అభిషేకం మాత్రం ఇద్దరు చేస్తున్నారు. పసుపుతోటి, పసుపు కుంకాలతోటి మాత్రం మా వదినే నీట్గా అలంకరించేస్తున్నారు. మనం అలంకరించినప్పటికీ మళ్ళీ వేరే వాళ్ళు వచ్చి అభిషేకం చేసుకుంటారండి. మా వెనకాల వేరే వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు అభిషేకం చేసుకోవటం కోసం. ప్రతినిత్యం కూడా ఎవరో ఒకరు చేసుకుంటూనే ఉంటారు కదండి. అలాగే మా కోసం మా వెనకాల వేరే వాళ్ళు ఎదురు చూస్తున్నారు. ఇంకా మా వదిన గబగబా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నారు. పూజ మధ్యలో ఆపకూడదు కదా. ఇంకా పసుపు అలంకరించేసి ఇంకా నీట్గా కుంకుమ బొట్లు అయితే పెట్టేస్తుంది జంట నాగులకు, అలాగే సుబ్రహ్మణ్య స్వామికి.
రెండు జంట నాగులు ఉన్నాయండి, అటు ఇటు జంట నాగులు, మధ్యలో శివలింగం, సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం అయితే ఉంది. నేనైతే ఇదే మొట్టమొదటిసారి సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం స్వయంగా అభిషేకం చేసుకునేలాగా ఉండటం, బయట విగ్రహాలు. ఇంకా తెచ్చిన పూలనైతే ఇట్లా అలంకరించేసింది. ఇంకా అన్నయ్య కడ్డీలు వెలిగించేసి అక్కడ పెట్టుకున్నారండి. ఇక్కడ పక్కనే రేణుకా ఎల్లమ్మ తల్లి టెంపుల్ ఉంది. అదిగో ఉపాలయాలు అటు పక్క కనపడుతుంది కదండి రైట్ సైడ్, అది అయ్యప్ప స్వామి టెంపుల్. ఇంకా ముందుగా అయితే రేణుకా ఎల్లమ్మ తల్లిని దర్శనం చేసేసుకున్నాం. మీరు కూడా దర్శనం చేసుకోండి. ఇంకా అటు నుంచి శివాలయంకి అయితే వెళ్ళి శివాలయం దర్శనం చేసుకొని మళ్ళీ వెనక్కి అయితే వచ్చేసామండి. ఎందుకంటే వదిన క్యారేజ్ రెడీ చేయాలి, పిల్లల్ని పంపించాలి కదా, అందుకోసమని ఇలా వచ్చేసాం. నన్నైతే మా అన్నయ్య మా అక్క వాళ్ళ ఇంట్లో డ్రాప్ చేశాడు. రాగాలని నా కూతురు కళ్ళద్దాలు బుజ్జే బుజ్జమ్మ అంటూ చూపిస్తుంది. నేను లాస్ట్ టైం మొన్న హైదరాబాద్ వచ్చాను కదండి, వచ్చేటప్పుడు ఇంట్లో డ్రెస్ మెటీరియల్ ఉందని ఇక్కడ కుట్టడానికి కుదరలేదని చెప్పి తీసుకెళ్ళానండి. హైదరాబాద్లో ఇక్కడ అక్కాయి దగ్గర కూడా మిషన్ ఉంది, కాకపోతే అప్పుడు కుదరలేదు, టైం లేక వెళ్ళిపోయాను. ఆ డ్రెస్ మెటీరియల్ అయితే తీసుకొని వెళ్ళాను. వస్తూ వస్తూ ఆ డ్రెస్ మెటీరియల్ కుట్టుకొని వచ్చానండి. దాన్నే చూస్తుంది మా అక్కాయి. ఆల్రెడీ వర్క్ స్కూల్కు టైం అయిపోతుంది. తన్ని ఇంటర్నేషనల్ స్కూల్లో జాబ్ చేస్తుందండి. ప్యాంటును కూడా టాప్గా కుట్టేసాను, ఎందుకంటే ఆ ప్యాంటుకి క్లాత్ ఇచ్చింది అంత క్వాలిటీగా అనిపించలేదు, అంటే పలచగా అనిపించింది. ఎందుకులే ఎంత పలచగా ఉంది అని చెప్పని దాన్ని కూడా ప్యాంట్ కుట్టేసా, టాప్ కుట్టేశాను. ఇంకైతే ఇదిగోండి నా కూతురు అయితే ల్యాప్టాప్ తీసుకొచ్చి చూపిస్తుంది. ఇదిగో బుజ్జమ్మ, అమ్మ ఇప్పుడు వేరేగా ప్రమోట్ చేశారు, ఇప్పుడు ల్యాప్టాప్ వర్క్ కూడా స్కూల్ది అమ్మ దీంట్లోనే చేయాలి, అందుకోసమే తీసుకున్నారని తీసుకొచ్చి నా ఒళ్ళో పెట్టి చూపిస్తుంది. అలా కాదమ్మా, నువ్వు ఒళ్ళో పెట్టుకో, నేను చూపిస్తాను అని చెప్పని తనకైతే ఇచ్చి చూపిస్తున్నానండి. ఇంతలో మా అక్కాయికి టైం అయిపోతుంది కదా, మా మావయ్య ఆల్రెడీ స్నానానికి వెళ్ళిపోయారు, మా మావయ్యకి లంచ్ బాక్స్ పెట్టాలి. అదిగోండి మా అక్కాయి కూడా హాయ్ చెప్తుంది మీకు. ఇంకా నా కూతురు అయితే దోసకాయ కూర తిందు, అందుకని మళ్ళీ తన కోసం పులిహార కలుపుతుంది. ఇంకా హడావుడి అనండి మొత్తం. ఇంతలోనే నా కూతురు ఇటు స్కూల్ టైం అవుతుంది కదా, ఇదిగో బుజ్జమ్మ పెండింగ్ అయిపోయింది వర్క్, ఇంత ఇంత వర్క్ అయితే నేను 3 డేస్ నుంచి మెలుగుతూ ఉండి రాసుకుంటున్నాను. టైఫాయిడ్ జ్వరం వచ్చిందండి పాపకి, అందుకే వర్క్ అంతా పెండింగ్ అయిపోయింది. 10th class, అందుకే ఫుల్ వర్క్ అంతా రాసుకుంటా ఉందంట. నైట్ 12 ఎర్లీ మార్నింగ్ 3 వరకు లేచి ఓన్లీ 2 అవర్సే పండుకునేదంటే. ఇలా వర్క్ మొత్తం కంప్లీట్ చేసేసాను బుజ్జమ్మ, ఎలా ఉందని చూపిస్తుంది చూడండి. మ్యాప్ ఎంత బాగా వేసిందో, రైటింగ్ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి, చాలా బాగా రాసిద్ది పాప, అక్కయ్య వాళ్ళ పాప. నేను కానీ వెళ్ళానంటే మా పాపకి మా అన్నయ్య వాళ్ళ పిల్లలకి ఇద్దరికి చాలా సంతోషం అండి, హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే నేను వాళ్ళలో కలిసిపోతాను, వాళ్ళతో పాటు సరదాగా ఉంటాను. అందుకే నేను వెళ్తే వాళ్ళకి చాలా ఇష్టం. ఇదిగో బుజ్జమ్మ ఇట్లా ఈ వర్క్ ఉంది, ఇదంతా చేశాను, ఇవి చెందాను అని చెప్పని అన్నీ చూపిస్తూ ఉందండి.
వర్క్ అంతా కూడా మొత్తం A to Z అక్కడ జరిగింది. నేను నిన్న ఎప్పుడైతే వెళ్తానో అప్పుడు వెళ్ళినప్పుడు అంతా అంతకుముందు జరిగినవి మొత్తం చెప్తూ ఉంటుందండి. ఇదిగోండి మళ్ళీ ఇంకా పులిహార అయితే కలిపేసింది మా అక్క. ఇదిగోండి నన్ను ఎత్తుక్కుంటూ మా అన్నయ్య వాళ్ళ పాప అయితే వచ్చేసింది. ఎందుకంటే నేను వచ్చేటప్పటికి తను ఇంకా లెగవలేదు. మేము ఇంకా లెగిసి గుడికి వెళ్ళిపోయి వచ్చాం కదా, ఇంకా ఇంటి లోపలికి వెళ్ళకుండా బయట నుంచి మా అన్న ఇటు ఇక్కడ అక్క వాళ్ళ ఇంటికి వదిలిపెట్టారు కదండి. ఇదిగోండి బయట వర్క్ ఉందని చెప్పాను కదా, దానికైతే బయలుదేరాం. వర్షం ఆగనే లేదండి, పడుతూనే ఉంది వర్షం. అలాగే ఇంక ఇదైతే ఈవినింగ్ అండి. ఈవినింగ్ ఇలా వచ్చినాక ఇంకా స్కూల్లో జరిగినవి, ఇన్ని రోజులు ఏం జరిగింది ఏంది అంతా ఇద్దరు మా అన్నయ్య వాళ్ళ పాప మా అక్కయ్య వాళ్ళ పాప ఫుల్ చెప్తూనే ఉంటారండి. అక్కడ జరిగినవి జరిగినట్టు బెట్టు బెట్టు వాళ్ళ ఫ్రెండ్స్ అందరి పేర్లు కూడా తెలుసండి నాకు. వాళ్ళ ఫ్రెండ్స్ గురించి, వాళ్ళ స్కూల్ టీచర్లు ఎలా చెప్తారు ఏంటి అవన్నీ చెప్తూనే ఉంటారు నాకు. వాళ్ళకి అలా చెప్పడం ఆనందం, నాకు అది వినటం ఇంకా ఆనందం. ఎంతో హ్యాపీ అనిపిస్తుంది కదండి. మన స్కూల్ డేస్ అన్నీ కూడా గుర్తొస్తూ ఉంటాయి కదా. అలా ఫుల్గా అయితే అవన్నీ చెప్తూనే ఉన్నారండి. ఇంక ఇది నెక్స్ట్ డే అండి. ఆ రోజు పక్క రోజే ఇంకా బయలుదేరి అయితే వచ్చేసాను. ఎంప్లాయీస్ ట్రైన్కి అయితే ఎక్కేసారండి. అసలు వెదర్ అయితే చాలా కూల్గా చాలా ప్లెజెంట్గా ఉంది. వర్షాలు పడి పడి అసలు చుట్టూతా వాతావరణం అంతా కూడా పచ్చని పైర్లతోటి చాలా బాగా అనిపించింది. ఎంతో ప్లెజెంట్గా అనిపించింది. అది ఎర్లీ మార్నింగ్ కదండి, అప్పుడప్పుడే తెల్లారిన దీంతో చాలా బాగా అనిపించింది. ఇంక ఇలా కూర్చొని ఒక్కదాన్నే కదండి, విండో సీటు లక్కీగా ఇంకా ప్రకృతి చూస్తూ ఇలా అయితే ఇంటికి తిరిగి వచ్చేసానండి. ఒక్క రోజులోనే వెంటనే రిటర్న్ అవ్వాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది కదండి. లాంగ్ జర్నీ చేయటం చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకున్నా. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. Nunna Surekha.